ఏ వస్తలేదు, ఏడ వస్తుంది? రెండు వేల ఐదు వందలు వస్తలేదు. అది పిల్లలు పెళ్ళి అయితే ఒక తులం బంగారం అన్నాడు, అది ఇస్తలేడు.
ఫ్రీ బస్ పెట్టేపాటికి ఆరు వేలు మిగులుతున్నాయి అట నెలకు.
ఏమో ఎవరికైనా మిగులుతున్నాయో మనకేం లేదు,
నీకు ఫ్రీ కరెంట్ ఇస్తున్నా అంటున్నాడు, వస్తుందా మరి మీ ఫ్రీ కరెంటు?
ఏం వస్తలేదన్న.
ఐదు వందలకే
ఏ వాళ్ళు బిల్డింగ్ వాళ్ళకి ఇస్తారు, కిరాయి వాళ్ళకి కాదంట. బిల్డింగ్ ఏ చెప్పలే,
కిరాయి ఉన్న వాళ్ళకి కూడా ఇస్తామని చెప్పారు కదా. ఎట్లున్నది రేవంత్ రెడ్డి పాలన మరి?
ఏం బాగాలేదు.
మళ్ళీ అంతే గెలవడా?
అప్పుడు గెలిచినప్పుడు చూద్దాం. నాకైతే నమ్మకం లేదు, నాకైతే లేదు.
పిల్లలకు కూడా స్కూటీలు ఇస్తా అని చెప్పిండు, ఇచ్చిండా మరి?
ఇచ్చిండు, ఏడా ఇచ్చిండు? ఇచ్చిండా? అది కూడా చెప్పిండు. ఏడా ఇచ్చిండు? రెండు వేల ఐదు వందల ఇంటి ఇంటికాడ ఉన్నోళ్ళకి ఇస్తా లేడీస్కి చెప్పిండు, ఇచ్చిండా?
ఇస్తా అన్నాడు, ఇయ్యలే.
ఒక మాట చెప్పాలంటే ఆయనది ఏం రాలే, ఒక free bus free bus free bus.
ఏం గెలుస్తుంది? ఆరు గ్యారంటీ అన్నాడు, కనీసం ఏమి ఇవ్వలే. ఒక బస్సు మాత్రం ఫ్రీగా, అంతకు మించింది ఇంకేం లేదు. ఒక్కొక్కరు ముసలోళ్ళు పింఛన్ రావాలనుకుంటే ఆ పింఛన్ కూడా నెల అయిపోయినాక ఇస్తున్నాడు. పింఛన్ కోసమే పాపం ముసలోళ్ళు, కోడలు కొడుకులు ఇద్దరు కదా. ఆ పింఛన్ తోటి ఏమో టాబ్లెట్లు తీసుకొచ్చుకుంటాం, టీ తాగుతాం, అక్కడిక్కడ పోదాం అని ఉంటుంది. ఆ పింఛను కూడా నెల అయిపోయినాక రెండు తారీఖు మూడు తారీఖు ఇస్తున్నాడు. అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఐదు ఐదు తారీఖు పది తారీఖే పడేది పైసలు అన్నాడు. కానీ ఆ నాలుగు వేలు లేవు, ఏం లేదు. సంవత్సరం అయిపోయింది ఇప్పటికి. అదే కేసీఆర్ వస్తే మాత్రం మాకు ఐదు వేలు ఇస్తానన్నాడు. అటేసినా బాగుండేది, వేస్ట్గా ఇటేసి. ఆ బస్సు పెట్టినా ఒకటే, పెట్టకున్నా ఒకటే. ప్రయాణం అయితే అందరం చేయలేము కదా. సరే ప్రయాణం వరకు ఐదు వందలు ఏదో పెట్టుకొని పోయి వస్తాం. నువ్వు అదే నాలుగు వేలు పింఛని ఎవరికా? టీఆర్ఎస్ఏ వస్తుంది మళ్ళీ ఖచ్చితంగా వస్తుంది.
ఏమోండి, ఎప్పుడు ఇక్కడికి వచ్చిన కాడి నుంచి బాగా ఆయనే మా అబ్బాయిలా మాట్లాడతాడండి. ఇటు వచ్చినా అటు వచ్చినా ఇంకా ఆయనకే చేస్తానండి.
మంచిగా చేస్తుండ, మంచిగా చేస్తుండ.
మంచిగా చేస్తాడు, మంచిగా మాట్లాడతాడండి. మా అబ్బాయిలాగా మాట్లాడేస్తాడండి. ఇక్కడికి బాగా వస్తారండి ఆయన. ఇంకందుకే ఈయనకేస్తాం. ఇప్పుడు ఈయన భార్య ఎక్కుతుంది కాబట్టి, మా లేడీ కాబట్టి ఆవిడకే వేస్తామండి.
ఎట్లా ఉంటా ఉంటుండే మాగంటి గోపినాథ్ ఎమ్మెల్యే?
ఆయన బందరగారితో బాగా సరదాగా ఉండేవాడండి. ఇంట్లో అబ్బాయిలాగే మాట్లాడేవాడండి. ఇక్కడికి వస్తే ఎమ్మెల్యే వచ్చాడని అనేవారు కానండి, ఆయన ఎమ్మెల్యేలాగే ఉండేవాడు కాదు. మామూలుగా మా పిల్లల్లాగే మాట్లాడేసేవారండి. ఆయన కుర్చీల కాడ కూర్చుని మేము వెనకాల నుంచి ఉండి మాతో గట్రా అంతా బాగా మాట్లాడేవారు.
పనులు చేస్తుండే.
ఇప్పటికి రెండేళ్ళు దగ్గరకు వచ్చింది. వాళ్ళు ఇచ్చిన హామీలు ఏందో అన్ని జనాలు చూస్తూనే ఉన్నారు. ఇక పనులు చేసేదానికన్నా ఎక్కువ చాలా వరకు ఇప్పుడు ఏ ఎమ్మెల్యే వచ్చినా కూడా పెద్దగా ఈ మూడేళ్ళు పెద్ద పని చేసేది లేదు. కాబట్టి ఇదివరకు మూడేళ్ళు మాగంటి గోపీనాథ్ అన్న పనిచేసిండు కాబట్టి తనకు నివాళులు అర్పించడానికైనా ఖచ్చితంగా జూబ్లీహిల్స్ నుంచి అతన్ని గెలిపించి అతన్ని రుణం తీర్చుకోవాలని చెప్పి చాలా ప్రజలు అనుకుంటున్నారు.
ఒక ఛాయ్ లేదు, ఒక బీడీ లేదు. తెలంగాణ పార్టీ అని పార్టీ అని అంటున్నారు, ఏమి లేదు అసలు. పింఛన్ వేసిన ఒక పేపర్ వేసిన మూడు సంవత్సరాలు అయింది, అది సగా లేదు, ఏమి లేదు అసలు. మీ పని కష్టపడితే సత్తా ఏరితే తింటున్నాం అంతే. అరవై ఐదు సంవత్సరం అయింది.
ఏం లేదు, మూడు సంవత్సరాలు అయితే పేపర్ ఇచ్చిన.
गोपीनाथ साहब जो काम करे वो भरोसे पे पूरी पब्लिक साथ दे रही है हमारे। हमेशा जो काम कर लेता है हमेशा जीतते हैं। अभी भी इंशाल्लाह पूरी कोशिश है हमारी जीतने की।
బీఆర్ఎస్ అండి.
ఎందుకు కాంగ్రెస్ అని చెప్తా
సరే పెట్టండి, కాదని అనట్లేదు కదా. ప్రజల్లోకి వెళ్ళమనండి. ఎవరు ఏ పథకాలు చేశారు, ప్రజలకు ఎవరు ఏం సహాయం చేశారు, ఏ ప్రభుత్వము అండదండగా ఉంది కరోనా నుంచి ఇప్పటిదాకా. ప్రజలతో నిద్రలేసి ఆయన ప్రజల మధ్యలోనే ఉండేవాడు. రాత్రి పన్నెండు గంటల వరకు ఫోన్ చేసి అమ్మ నేనున్నా ఏమైంది అనేసి ప్రతి ఒక్క ప్రజలు. అందుకే మాగంటి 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 అని ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి ఒక్క ఇంట్లో కూడా మాగంటి గిఫ్ట్ ఉంది. ప్రతి ఒక్క గుండెల్లో ఉన్నది బీఆర్ఎస్ పార్టీ ప్లస్ మాగంటి గోపి.
కాంగ్రెస్ నుంచి అయితే మాకు ఈ రోజు వరకు ఒక్కటి కూడా ఒక్క గ్యారంటీ కాదు కదా, ఒక పథకం ఒక చీర కానీ ఏది కానీ ఇప్పటి వరకు ఏది రాలేదు మాకు. అనుకుంటున్నారు కానీ కాంగ్రెస్ అని, కానీ బీఆర్ఎస్ వస్తుంది ఈసారి పక్కాగా. అసలు ఆయన సీఎం అన్నది కూడా మాకు ఆ పేరు ఎవరు, చిన్న చిన్న పిల్లలు కేసీఆర్ అంటే అంత మురిసిపోయి చెప్తున్నారు. సీఎం అంటే ఎవరు అనేసి అడుగుతున్నారు. ఇప్పటి వరకు ఆ సీఎం ఎవరు కూడా మాకు అంతవరకు రేవంత్ రెడ్డి అని అంటున్నారు కానీ అది ఎవరో కూడా మాకు తెలియదు.
ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మూడు ప్రధాన పార్టీలు కూడా పోటీ చేస్తూ ఉన్నాయి. ప్రజలంతా దేని మొగ్గు మొగ్గు చూపుతూ ఉన్నారు? మీరు దేనికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
మేము బీఆర్ఎస్కే వేద్దాం అనుకుంటున్నాం.
ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ లక్ష యాభై కోటి యాభై లక్షలు ఖర్చు పెట్టినారు
అను అందరు అనుకుంటున్నారు కానీ కాంగ్రెస్ అని, కానీ బీఆర్ఎస్ వస్తుంది ఈసారి పక్కాగా. ఆల్రెడీ వేసాం మేము ఓట్లు, వేసిన తర్వాత కూడా మాకేం ఫలితం లేకుండా అయిపోయింది. అందుకే ఈరోజు మా గోపీనాథ్ అన్న లేరు కాబట్టి సునీత గారికి కంపల్సరీ మేము ఆమెని ఎలా అన్న గెలిపించుకున్నామో మేడంని కూడా అలాగే గెలిపించుకొని తీసుకొస్తాం.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ని గెలిపిస్తే చాలా అభివృద్ధి చేస్తామని చెప్తా ఉన్నారు.
ఏం చేయరండి, ఇంకా ఆల్రెడీ మేము చేసాము, మళ్ళీ అదే చేస్తున్నాము మేము అంటున్నాము అన్నారు కానీ ఈ రోజు వరకు ఏం చేయలేదు కదా మాకు. అన్ని హామీలు ఇచ్చి ఏ హామీ చేయలేడు. ఆరు గ్యారెంటీలు అన్నాడు, అది లేదు. ఒకటి బస్సు పెట్టాడు, ఆ బస్సు కూడా అందరు కొట్టుకొని చావడం అయిపోయింది. అందు గురించి అనేసి ఈసారి బీఆర్ఎస్ గ్యారంటీ ఉంటాం.
ఐదు వందలకే గ్యాస్
ఫ్రీ కరెంటు, గ్యాస్ లేదు, ఫ్రీ కరెంట్ లేదు. అవన్నీ ఇస్తే ఎందుకంటే జనాలు అట్లా మాట్లాడుకుంటారు, మీడియాలలో మాట్లాడుకోలేరు కదా. అందు గురించి ఈసారి మళ్ళీ మేము
నెలకి ఇరవై ఐదు వందలు ఇస్తామని కూడా
ఎక్కడ ఇచ్చాడు అని బొంది ఇచ్చాడు, ఇరవై ఐదు వందలు వేయలేదు, ఏమీ వేయలేదు అని అన్ని కాని మాటలు చెప్తున్నాడు. కానీ అవన్నీ కుదరని పని, కాని పని. ఈసారి మాత్రం బీఆర్ఎస్ఏ గ్యారంటీగా వస్తుంది అనేసి అనుకుంటున్నాను.
మొన్న జరిగినటువంటి బతుకమ్మ పండుగ చీరలు ఇచ్చారు.
బతుకమ్మ చీరలు వేయలేదు. అన్న ఉన్నప్పుడు, కేసీఆర్ అన్న ఉన్నప్పుడు కూడా మాకు బతుకమ్మ చీరలు వచ్చినాయి. మాకు గోపి అన్న ఉన్నప్పుడు మాకు ఏదైనా బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకున్నప్పుడు ఆయన గిఫ్ట్లు ఇచ్చేవాడు. ఆయన ఓన్గా మాకు ఈ డివిజన్ నుంచి, జూబ్లీహిల్స్ డివిజన్ నుంచి మాకు ఏది కూడా ఇబ్బంది రాకుండా ఎలా చూసుకున్నాడో ఈరోజు మేడంని కూడా మేము అలాగే తీసుకొద్దాం అనేసి ఆమె నుంచి మేము వస్తున్నాం. కాబట్టి కాంగ్రెస్ నుంచి అయితే మాకు ఈ రోజు వరకు ఒక్కటి కూడా ఒక్క గ్యారంటీ కాదు కదా, ఒక పథకం ఒక చీర కానీ ఏది కానీ ఇప్పటి వరకు ఏది రాలేదు మాకు.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మీకు ఏమన్నా నోటు తెలుసా వ్యక్తి ఐడియా ఉందా?
అసలు ఆయన సీఎం అన్నది కూడా మాకు ఆ పేరు ఎవరు, చిన్న చిన్న పిల్లలు కేసీఆర్ అంటే అంత మురిసిపోయి చెప్తున్నారు. సీఎం అంటే ఎవరు అనేసి అడుగుతున్నారు. ఇప్పటి వరకు ఆ సీఎం ఎవరు కూడా మాకు అంతవరకు రేవంత్ రెడ్డి అని అంటున్నారు కానీ అది ఎవరో కూడా మాకు తెలియదు.
అంటే ఆయన కూడా ఇదే జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీ పరిధిలో ఉంటాడు.
ఆ జూబ్లీహిల్స్లో ఉన్నాడు కానీ కనిపించలేదు కదండి ఇప్పటి వరకు ఆయన కనిపించలేదు. జూబ్లీహిల్స్ అంటే కూడా ఆయన వచ్చింది పోనీ ఒక్కసారైనా వాళ్ళ మనుషులు కానీ వాళ్ళు కానీ వస్తే కనుక ఇక్కడ ఎక్కడ చెప్పులతో కొడతారని భయానికి అందుకే వాళ్ళు రావట్లేదండి ఇక్కడ.
అంటే చాలా గొప్పగా పరిపాలన చేస్తున్నామని చెప్తా ఉన్నారు.
వాళ్ళు చేస్తున్నారండి, గొప్పగా చెప్తున్నారు. ఇప్పుడు ఇగో చేసిన వాళ్ళు ఎవరు గొప్పలు చెప్పుకోరు, చేయనోడే గొప్ప చెప్పుకుంటాడు. వాడు చేయలేదు కాబట్టి అంత ఎగిరెగిరి వాళ్ళు పడుతున్నారు. వాళ్ళు రారు ఇంకా, అది వాళ్ళకి డిసైడ్ అయిపోయి వాళ్ళు అనుకుంటున్నారు, అందుకే వాళ్ళు రాలేరు అనేసి.
అంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ చెప్తా ఉన్నాడు, నేను స్థానికుడిని, ప్రజలంతా కూడా నా వైపే మొగ్గు చూస్తూ ఉన్నారు, నేను కూడా ప్రజల్లో ఉన్నా అని చెప్తా ఉన్నాడు.
ఆయన అను ఏమనుకుంటున్నాడంటే ఈసారి జూబ్లీహిల్స్ డివిజన్కి గోపెన్న లేడు, నేనే ఉన్నాను అనేసి అనుకుంటున్నాడు. కానీ ఇక్కడికి మించి గోపెన్నకు మించి ఇక్కడ అంతకన్నా తోపులు ఎవరు రాలేరు. ఎట్లయితే అన్న వచ్చాడో మేడంని కూడా అలాగే తీసుకొస్తాం.
గెలుస్తా అంటారా మరి?
సునీత కంపల్సరీ సునీత మేడంని గెలుస్తుంది. బీఆర్ఎస్ మళ్ళీ జెండా ఎగురుతుంది ఇక్కడ, అంతేగాని కాంగ్రెస్ జెండా మాత్రం ఎగరనీయం.
गोपीनाथ साहब जो काम करे वो भरोसे पे पूरी पब्लिक साथ दे रही है हमारी। हमेशा जो काम कर लेता है हमेशा जीतते हैं। अभी भी इंशाल्लाह पूरी कोशिश है हमारी जीतने की और आगे भी जीतेंगे इंशाल्लाह। फिर एक तीन साल का फिर इलेक्शन रहता जब टीआरएस गवर्नमेंट आती है हमारे को, इतना भरोसा है हमारे पब्लिक के ऊपर, इतना भरोसा है। मांगने ना जो कामा करे पूरों को पूरी बस्ती को मालूम है, किसको भी नाराज़ नहीं करे नो।
బీఆర్ఎస్ పార్టీ ఏం డెవలప్మెంట్ చేయలే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అని చెప్తా ఉన్నారు.
మొత్తం డెవలప్మెంట్ చేసిన నా ఏం ఎక్కడ ఉన్నాయి చూపు, హర్ జగ డెవలప్మెంట్ చేసినాడు. ఇస్కా నా పూరి పబ్లిక్ సాత్ ఉన్నాయి కదా టీఆర్ఎస్లో,
ఏ ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయి ఇక్కడ?
TRS government.
TRS elections వస్తున్నాయి కదా, ఎవరు గెలిచే అవకాశాలు కనబడతా ఉన్నాయి?
అవును, బీఆర్ఎస్ అండి.
ఎందుకు కాంగ్రెస్ కూడా లక్ష యాభై వేల కోట్లు ఇక్కడ పెడతామని చెప్తా ఉన్నారు.
సరే పెట్టండి, కాదని అనట్లేదు కదా. ప్రజల్లోకి వెళ్ళమనండి. ఎవరు ఏ పథకాలు చేశారు, ప్రజలకు ఎవరు ఏం సహాయం చేశారు, ఏ ప్రభుత్వము అండదండగా ఉంది కరోనా నుంచి ఇప్పటిదాకా అనేది ప్రజల ప్రతి ఒక్క చిన్న కార్యకర్త నుంచి ముసలోళ్ళ దాకా తెలుసు. ఏ పథకాలు అయినా అమలు చేశాడండి అడగ ప్రజల్లోకి వచ్చి ఓటు అడగనీకి?
సన్న బియ్యం ఇస్తామంటున్నాడు, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం.
సన్న బియ్యం ఇచ్చారు, ఇస్తా ఇస్తున్నారు సన్న బియ్యం దేనికి? దొడ్డు బియ్యమే పాలిష్ చేసి సన్న బియ్యం ఇస్తున్నారని ప్రజలు టాక్ అది. మేమైతే ఇప్పటిదాకా తినలేదు. అది తింటే కొంతమందికి అరగట్లేదు, గ్యాస్ ఫామ్ అవుతుంది, కడుపు నొప్పి వస్తుందని ప్రజలు టాక్ వస్తుంది. దానికి మేమేమి ప్రజలే సమాధానం చెప్తారు.
అంటే ఇక్కడ గెలిపిస్తే ఇస్తా అన్నటువంటి హామీలన్నీ కూడా నెరవేరుస్తామని చెప్తా ఉన్నారు.
ముందు నువ్వు ఇచ్చిందంటే ఇక్కడ ఓటు అడగనీకి నీకు హక్కు ఉండేది. నువ్వు ఇవ్వందే వచ్చి గెలిపించినాక నువ్వు ఓటు నువ్వు గెలిపించినాక నువ్వు హామీలు అమర్చేది అనేసి ఎవరు గుడ్డిగా ప్రజలు నమ్మేనికి ఎవరు లేరండి ఈడ.
పదేళ్ల కాలం బీఆర్ఎస్ పాలన, ఇప్పుడు రెండేళ్ల కాలం కాంగ్రెస్ పాలన ఎట్లున్నది అంటారు?
పదేళ్ళ పదేళ్ళ సంవత్సరాల్లో ఇరవై ఏళ్ళ సంవత్సరాలు సుఖ సంతోషాలతో ఉన్న ప్రజలు ఈ రెండేళ్లలో అంత నరకం అనిపిస్తున్నారు. అది
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి నవీన్ యాదవ్ లోకల్ వ్యక్తే, లోకల్ కాబట్టి నన్ను ఆదరిస్తున్నారని చెప్తా ఉన్నాడు.
అది చెప్పుకోవచ్చండి, దానికి మనమేమి అన్నికి లేదు కదా. ఎవరి వ్యక్తిగతం వాళ్ళది.
లోకలో నాన్ లోకల్లో ప్రజలకు తెలుసు, ప్రజల మధ్యలో తెలుసు. ప్రజలు ఎవరు ప్రభుత్వాలు ఉండి ఎవరు ప్రతి ఒక్క మామూలుగా అండదండలుగా అందుకున్నారో ప్రతి ఒక్క డివిజన్కి, ప్రతి ఒక్క ఏరియా, ప్రతి ఒక్క కాలనీకి ఎవరు పనిచేశారో లాక్డౌన్ నుంచి ఇప్పటిదాకా అనేది అందరికీ వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరికి ఏ ప్రభుత్వం చేసిందో కూడా ప్రజల మధ్యలో మంచిగా నాటిపోయింది.
ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే దిగవంత ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ ప్రజలతో ఏ విధంగా ఉంటుంది?
ప్రజలతో నిద్రలేసి ఆయన ప్రజల మధ్యలోనే ఉండేవాడు రాత్రి పన్నెండు గంటల వరకు. మళ్ళీ ఏ ప్ర ఏ సమస్య వచ్చినా ఫోన్ చేసి అమ్మ నేనున్నా ఏమైంది అనేసి ప్రతి ఒక్క ప్రజలు. అందుకే మాగంటి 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 అని ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి ఒక్క ఇంట్లో కూడా మాగంటి గిఫ్ట్ ఉంది. ఏదన్నా కానీ ఒక షాదీ ముబారక్ ఇవ్వాలన్నా గిఫ్ట్ ఇచ్చేవాడు ఆయన, ఉమెన్స్ డే చేసుకుంటూ గిఫ్ట్ ఇచ్చేవాడు, మళ్ళీ బతుకమ్మ సొంతంగా చేసేవాడు. అప్పుడు ఒక మా నా మహిళలు అని పార్టీ పరంగా వ్యక్తిగతంగా కాకుండా నా ఆడపడుచులు అని చెప్పని బతుకమ్మకు ఒక గిఫ్ట్ ఇచ్చేవాడు. ప్రతి ఒక్క ఇంట్లో, ప్రతి ఒక్క పెద్ద ఇంట్లో కానీ చిన్న ఇంట్లో కానీ ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఆయన గిఫ్ట్ గుర్తు నిద్రలేసి ఆయన ఏదో రూపంలో బుట్ట ఏదన్నా కానీ ఏదో ఒక రూపంలో మాగంటి గోపినాథ్ ప్రతి ఒక్క ఇంట్లో గుండెల్లో మనసుల్లో ఆయన ఉన్నాడు.
కాంగ్రెస్ ఇస్తా అన్నటువంటి హామీలు నెరవేర్చలేదు ప్రజలంతా.
ఏమి ఇచ్చారు చెప్పండి? ఇప్పటిదాకా ఏమి ఇచ్చారు? కరెంటు బిల్లు ఇచ్చారు. కరెంట్ ఎంతమందికి ఇచ్చారు? వెయ్యి మంది అనుకోండి, వెయ్యి మందిలో నువ్వు రెండు వందలు ఐదు వందలు ఇచ్చావు. మిగతా ప్రజలు కదా, మిగతా వాళ్ళు కరక గరీబ్ మనుషులు కదా.
ఇంకా మూడేళ్ల కాలం పాటు ప్రభుత్వం ఉండే అవకాశాలు ఉన్నాయి, ఇస్తాం ఖచ్చితంగా అని చెప్తా ఉన్నారు.
అది ఈసారి గెలుపు తర్వాత సమాధానం చెప్తారండి ప్రజలే. ఈ గెలుపు తర్వాత ప్రజలే సమాధానం.
మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తామని చెప్పారు.
ఏమి ఇచ్చారు? స్కూటీ ఇచ్చారా? ఇరవై ఐదు వందలు ఇచ్చారా? పింఛన్ నాలుగు వేలు పెంచుతానని ఇచ్చారా? షాదీ ముబారక్ ఎమ్మడే తులం బంగారు ఇస్తానని ఇచ్చారా? ఏ విధంగా వాళ్ళు వచ్చి ప్రజలు అడుగుతారు? ఏ విధంగా అడుగుతారు చెప్పండి? ఆరు బాకీలు మా ఈ ముసలోళ్ళకి పింఛన్లు ఇస్తానన్నాడు, ఇవ్వలేదు. ఏమి ఇచ్చారు చెప్పండి? ఆరు గ్యారెంటీ.
ఏమనుకుంటున్నారు జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు? ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నారు?
జూబ్లీహిల్స్ ఏ పార్టీకి అంటే నేను
ఏం గెలుస్తుంది? ఆరు గ్యారంటీలు అన్నాడు, ఒక కనీసం ఏమి ఇవ్వలే. ఒక బస్సు మాత్రం ఫ్రీగా, అంతకు మించింది ఇంకేం లేదు. ఒక్కొక్కరు ముసలోళ్ళు పింఛన్ రావాలనుకుంటే ఆ పింఛను కూడా నెల అయిపోయినాక ఇస్తున్నాడు. పింఛన్ కోసమే పాపం ముసలోళ్ళు కోడలు కొడుకులు ఇవ్వరు కదా. ఆ పింఛన్ తోటి ఏమో టాబ్లెట్లు తీసుకొచ్చుకుంటాం, టీ తాగుతాం, అక్కడిక్కడ పోదామని ఉంటుంది. ఆ పింఛను కూడా నెల అయిపోయినాక రెండు తారీఖు మూడు తారీఖు ఇస్తున్నాడు. అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఐదు ఐదు తారీఖు పది తారీఖే పడేది పైసలు
అంటే కేసీఆర్ ఇచ్చే రెండు వేలు ఏం సరిపోతుంది, నేను అధికారంలోకి వచ్చినాక నాలుగు వేలు ఇస్తాను రేవంత్ రెడ్డి అన్నారు.
అన్నాడు. కానీ ఆ నాలుగు వేలు లేవు, ఏం లేదు. సంవత్సరం అయిపోయింది ఇప్పటికి. అదే కేసీఆర్ వస్తే మాత్రం మాకు ఐదు వేలు ఇస్తానన్నాడు. అటేసినా బాగుండేది, వేస్ట్గా ఇటేసినాం.
అంటే ఫ్రీ బస్సు పెట్టడం వల్ల నెలకు ఆరు వేల నుంచి ఆరు వేల వరకు మిగులుతా ఉన్నాయి, మహిళలందరూ కూడా మేము ఇండైరెక్ట్ ఇచ్చినట్టే కదా అని చెప్తా ఉన్నారు.
అంటే అందరూ ఊరు వెళ్ళాం కదా, జాబులు చేసేవాళ్ళు పనులు చేసేవాళ్ళు పోతారు. మేము అందరం ఇంట్లో ఉంటున్నాం. వాళ్ళకంటే సేఫ్టీ ఎవరికో ఒకళ్ళకి సేఫ్టీ. ఆ బస్సు పెట్టినా ఒకటే, పెట్టకున్నా ఒకటే. ప్రయాణం అయితే అందరం చేయలేము కదా. సరే ప్రయాణం వరకు ఐదు వందలు ఏదో పెట్టుకొని పోయి వస్తాం. నువ్వు అదే నాలుగు వేలు పింఛని ఎంత సంతోషపడతారు జనాలు.
అవును.
ఈ ఊర్లో పోనికి రానికి ఫ్రీగా ఉండదు అనడం, భార్యాభర్తలు గొడవ పెట్టుకొని ఫ్రీ బస్ ఉన్నదని పోవడం రావడం మస్తు జరుగుతున్నాయి గొడవలు.
మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తామని
ఆ ఇరవై ఐదు వందలు లేవు, ఏం లేవు. ఆ పొలాల పైసలు అయితే నెల ఈ వేసే టైంకి అయితే అసలు అట్లా పడేది కేసీఆర్ ఉన్నప్పుడు. ఆ పైసలు వేసింది లేదు. ఎవరికో రెండు రెండు లక్షలు మాఫీ చేసిండు, అందరికి చేయలే. ఎక్కడో ఒక మూలకు చేస్తున్నాడు, ఒక మూలకు వదిలిపెడుతున్నారు. అవి లేవు. రేషన్ కార్డు అయితే ఇప్పటి వరకు లేదు. ఇస్తున్నాం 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 అంటే అది కూడా రాలే.
సన్న బియ్యం కూడా ఇస్తామన్నారు.
ఆ సన్న బియ్యం అంటే ఎవరికో ఉన్నోళ్ళకి ఇస్తున్నారు. ఇప్పుడు రేషన్ కార్డు లేదు, లేని వాళ్ళకి ఎట్లా పరిస్థితి? వాళ్ళకి ఇస్తేనే కదా వాళ్ళు తీసుకొచ్చుకునేది.
బాగానే రేషన్ కార్డులు పంచామని చెప్తా.
ఏది ఇంతవరకు రేషన్ కార్డులు లేవు. చీరలు ఇస్తామన్నారు రెండు రెండు. దసరా పండుగ అయిపోయింది, దీపావళి కూడా వస్తుంది. వాళ్ళు ఎందుకు ఆ చీరలు ఇస్తా ఇస్తా అని ఇంతవరకు కూడా చీరలు కొనుక్కొచ్చుకొని పూజ చేసుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళు ఇచ్చిందే లేదు.
మరి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మరి ప్రజలంతా రేవంత్ రెడ్డిని మరోసారి నమ్మి ఓట్లేసే అవకాశాలు ఉంటాయా?
లేవు. ఎందుకంటే పాపం ఇక్కడ ఈ ఏరియాలో ప్రతి పండుగకి, దసరా పండుగకి గోపినాథ్ అని ఉండే ఎమ్మెల్యే, ఆయనే కుక్కర్లు పంపించే పంచేది, రైస్ కుక్కర్లు పంచేది అందరికీ. మాకు ఏదో ఒక గిఫ్ట్ ఇచ్చేది, మనిషి మనిషికి ఐదు వందల అట్లా వేసేది మహిళలకు ప్రతి పండుగకు. పాపం ఆయన చనిపోయిండు. ఈ సంవత్సరం అయితే ఏం లేదు, పండుగలాగా కూడా అనిపిస్తలేదు. కేసీఆర్ ఉన్నప్పుడు అన్ని పండుగలు బాగా అనిపించేది, దసరా సద్దులు అవి కూడా లేవు ఇప్పుడు, అంతా అయిపోయింది.
రేవంత్ రెడ్డి కూడా మంచిగా పని చేస్తున్నారు, ఓట్లేస్తారు అంటున్నాడు.
మంచిగా ఏం ఏం సరే పని చేస్తున్నాడంటే ఆయన ఒప్పుకున్నాడు, ఒప్పుకున్నంతగా ఇస్తాడు కావచ్చు అని ఆశతోటి అందరు వేసిండ్రు. వేసినా కూడా ఇప్పుడు సంవత్సరం వెళ్ళినా కూడా నువ్వు ఏది ఇవ్వకపోతివి, చెప్పబడితివి, ఊరబెట్టబడితివి, ఈ నెల ఎత్తా వచ్చే నెల ఎత్తా, పింఛన్లు ఎత్తాం పెంచుతాం, ఇవన్నీ చెప్తానే ఉన్నావు. రోజులు కడతానే ఉన్నాయి. ఇక నువ్వు ఎన్నడేస్తావు జనాలకు? ఇంకోసారి ఓటు వేయమని వస్తాడు ఇంటి ముందు? మరి కరెంటు బిల్లులు అన్నాడు ఎవరికో ఒకరికి, గ్యాస్ అన్నాడు ఎవరికో ఒకరికి, ఎవరికి అసలు అవి ఏం లేవు.
ఎట్లున్నది పాలన మరి? రెండేళ్ళు అయిపోయింది కదా.
రెండు నెలలు అయిపోయినా ఎప్పుడైనా కూడా ఆయన అయితే రాడు. మళ్ళీ రావాలంటే ఊర్లో పంట అయితే ముసలోళ్ళు ఏడుస్తున్నారు. ఒక్కొక్కరు భార్య భర్తలు చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు కూర్చొని ఇంకోలేమో రెండు వేలు తీసుకొచ్చుకుంటే ఈ పక్క వాళ్ళు సాపియబట్టే మాకు ఇస్తలేడు, ఇంకెప్పుడు ఇస్తాడు ఇంకెప్పుడు ఇస్తాడు, దాని మీద ఆధారపడి ఉంటారు కదా. వాళ్ళ కంపల్సరిగా పింఛన్లైనా ఇచ్చినా బాగుండు కదా, వేరే ఏమి ఇవ్వకున్నా మంచిదే.
ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రజలు ఏమనుకుంటున్నారు, ఎవరు కోటేద్దాం అనుకుంటున్నారు? ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఏ కాలనీలో ఉంటారు?
నేను కృష్ణనగర్లో.
కృష్ణనగర్. ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా అన్న, B R S party, B J P party, Congress party మూడు పోటీ చేస్తా ఉన్నారు. దేనికి ప్రజలంతా ఇక్కడ మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయి?
ఎక్కువ శాతం అయితే బీఆర్ఎస్కే ఉంది. ఎందుకంటే ఇంతకుముందు మాగంటి గోపినాథ్ బీఆర్ఎస్ తరపు నుంచి వెళ్ళి మూడు సార్లు గెలిచిండు కాబట్టి ఇప్పుడు తనకు నివాళులు అర్పించడానికైనా తనకు గెలిపించాలి, బీఆర్ఎస్ పార్టీకే పనిచేయాలని చెప్పి ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గం ప్రజలు చాలా వరకు అలాగనే అనుకుంటారు.
అంటే కాంగ్రెస్ పార్టీ కూడా మేము పనులు బాగా చేస్తున్నాం, జూబ్లీహిల్స్ నియోజకవర్గం అంతా కూడా మా వైపు ఉందని చెప్తా ఉన్నారు.
ఇక పనులు అంటే ఇప్పటికీ రెండేళ్ళు దగ్గరకు వచ్చింది. వాళ్ళు ఇచ్చిన హామీలు ఏందో అన్ని జనాలు చూస్తూనే ఉన్నారు. ఇక పనులు చేసేదానికన్నా ఎక్కువ చాలా వరకు ఇప్పుడు ఏ ఎమ్మెల్యే వచ్చినా కూడా పెద్దగా ఈ మూడేళ్ళు పెద్ద పనిచేసేది లేదు కాబట్టి, ఇదివరకు మూడేళ్ళు మాగంటి గోపీనాథ్ అన్న పనిచేసింది కాబట్టి తనకు నివాళులు అర్పించడానికైనా ఖచ్చితంగా జూబ్లీహిల్స్ నుంచి అతన్ని గెలిపించి అతన్ని రుణం తీర్చుకోవాలని చెప్పి చాలా ప్రజలు అనుకుంటున్నారు.
మాగంటి గోపీనాథ్ పనిచేసినప్పుడు ఎట్లా ఉంటుండే ప్రజలతోటి?
చాలా చాలా బాగుండే. ఏ చిన్న ఆపద వచ్చినా ఏదొచ్చినా కూడా ఏ రాత్రి పోయినా తన దగ్గర పోయినా తన మనం రమ్మన్నా వచ్చి పనిచేసేటోడు. ఇక ఇప్పుడు తనకు సరే ఇప్పుడు ఈ ఎమ్మెల్యే గెలిచి ఈ రెండేళ్ళు మూడేళ్ళు మనకేం పని చేస్తుంది అనే దానికని పక్క పెడితే తనకు నివాళులు అర్పించడానికైనా కానీ జూబ్లీహిల్స్ ప్రజలందరూ ఖచ్చితంగా మాగంట నన్ను ఆయనకు నివాళులు అర్పించడానికైనా ఆయన సతీమణి గెలిపియాలని కోరుకుంటున్నాను.
ఈసారి లోకల్ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవే, ప్రజలంతా కూడా ఆయన వైపే ఉంటారంటూ కూడా నవీన్ కుమార్ ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు.
ఉండొచ్చు, తనకుండే ఆశలు తనకుంటాయి, గెలిస్తే గెలుస్తా అని అనుకుంటూ ఉండొచ్చు. కానీ ఈసారి మాత్రం కంపల్సరీ అత ఆమెనే గెలిపించి తనకు నివాళులు అర్పించాలని చెప్పి అనుకుంటున్నారు ప్రజలంతా.
కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లున్నది అంటారు?
ఇక ఇప్పటి వరకు అయితే ఈ రెండేళ్ళు చూసినంత వరకు పెద్దగానైతే ఏం అనిపించలేదు. మరి ఇక నుంచి ఏమన్నా ఈ జూబ్లీస్ని ఈ ఎన్నికలు చూసైనా ఇంకా కొంచెం రేవంత్ రెడ్డి అరే చేయాలి కదా అని అనుకుంటాడేమో అని అనిపిస్తుంది.
ఇప్పుడు బాగాలేదా?
ఇప్పుడు ఏమి ఇస్తుండ ఆయన బాగుండడానికి చెప్పు? ఏమైనా
ఫ్రీ కరెంట్ ఇస్తున్నాడు.
వస్తలేదు, ఏడ వస్తుంది? రెండు వేల ఐదు వందలు వస్తలేదు. అదేమో పిల్లలు పెళ్ళి అయితే ఒక తులం బంగారం అన్నాడు, అది ఇస్తలేడు. ఫ్రీ బస్ ఎవరు పోతున్నారు ఫ్రీ బస్కి? మాది బండి లేదా ఫ్రీ బస్ పోవడానికి?
ఫ్రీ బస్ పెట్టేపాటికి ఆరు వేలు మిగులుతున్నాయి అట నెలకు.
ఏమో ఎవరికైనా మిగులుతున్నాయేమో, మనకేం లేదు.
మిగులుతలేవా?
మా మాది బండి ఉంది కదా, మేము ఫ్రీ బస్ ఎక్కితేనే కదా.
ఎక్కుతుర్రట కదా ఫ్రీ బస్ అందరూ.
అందరు ఎక్కుతుర్రేమో మనకు తెలియదు. లేడీస్ ఎక్కకుండా ఎట్లా ఉంటున్నారు కానీ మేమైతే ఎక్కుతలేము, మాది బండి ఉంది.
ఫ్రీ కరెంట్ ఇస్తున్నా అంటున్నాడు, వస్తుందా మీ ఫ్రీ కరెంట్?
ఏం వస్తలేదన్న.
ఐదు వందలకే
ఏ వాళ్ళు బిల్డింగ్ వాళ్ళకి ఇస్తారు, కిరాయి వాళ్ళకి కాదంట. బిల్డింగ్ ఏ చెప్పలే కిరాయి వాళ్ళు.
కిరాయి ఉన్న వాళ్ళకి కూడా ఇస్తామని చెప్పారు కదా.
మేము ఓనర్ వాళ్ళకి అడిగితే మీకు కాదమ్మా మాకని అన్నాడు ఆయన.
అరే మీరు కూడా ఓట్లేస్తారు కదా మరి.
మరి ఏడా ఇచ్చిండు ఆయన? ఏడా ఇచ్చిండు?
ఇయ్యలే.
కరెంట్ కూడా మాకేం లేదు, మేము కరెంట్ బిల్లు కడుతున్నాం మేము.
తులం బంగారం ఇస్తామన్నాడు పెళ్ళైన వాళ్ళందరికీ.
ఇయ్యలే ఇయ్యలే. మా పాపకు పెళ్ళయి సంవత్సరంన్నర అవుతుంది, మరి ఏడా ఇచ్చిండు?
లక్ష రూపాయలు ఏం సరిపోతే తులం బంగారం ఇస్తాం మీదికెళ్ళి అని చెప్పిండు అధికారంలో వచ్చి వచ్చినాక.
చెప్పిండు ఆయన, ఇయ్యలే.
ఇయ్యలే.
లక్ష రూపాయలే వచ్చింది మాకు, అది ఇయ్యలే. తులం బంగారం ఇయ్యలే, పింఛన్ ఇయ్యలే. పింఛన్ కూడా చెప్పిండు కదా, నాలుగు వేలు ఏడా ఇచ్చిండు?
పింఛన్ రెండు వేలు నాలుగు వేలు చేస్తా అని చెప్పిండు.
మా ముసలాం కూడా వస్తుంది కదా, అదే రెండు వేలు వస్తుంది.
ఆ రెండు వేలు అన్న ఎప్పటికి మంచి టైం కరెక్ట్ టైంకి వస్తున్నాయా?
ఆంధ్రాలో అయితే కరెక్ట్ టైంకే వస్తున్నాయి, కానీ ఆంధ్రాలకు అయితే నాలుగు వేలు వేసేసిండు ఆయన. అప్పుడు వెంటనే వేసిండు. ఈయన ఏడ వేసిండు?
వేస్తలేడా?
ఏం వేస్తలేడు,
ఎట్లున్నది రేవంత్ రెడ్డి పాలన మరి?
ఏం బాగాలేదు నాకైతే.
మళ్ళీ గెలుస్తా అంటున్నాడు పదేళ్ళ కాలం పాటు.
నేనే పాలిస్తా అని చెప్తున్నాడు.
అప్పుడు గెలిచినప్పుడు చూద్దాం.
అంతే, గెలవడా?
నాకైతే నమ్మకం లేదు.
నమ్మకం లేదా?
నాకైతే
కూడా స్కూటీలు ఇస్తా అని చెప్పిండు,
ఇచ్చిండు. ఏడా ఇచ్చిండు? ఇచ్చిండా? అది కూడా చెప్పిండు. ఏడా ఇచ్చిండు? రెండు వేల ఐదు వందల ఇంటి ఇంటికాడ ఉన్నోళ్ళకి ఇస్తా లేడీస్కి చెప్పిండు, ఇచ్చిండా? ఏడా ఇచ్చిండు? అది కూడా ఏం రాలే. ఇంకొక మాట చెప్పాలంటే ఆయనది ఏం రాలే. ఒక free bus free bus free bus ఎక్కేటోళ్ళు.
ఫ్రీ బస్సులు ఎక్కేటోళ్ళు అంతా మంచిగా సురక్షితంగా పోతున్నారు కదా, సౌకర్యవంతంగా పోతున్నారా?
ఏ ఏం జనాలు అది ఫ్రీ బస్ అని అంటే కూర్చోడానికే లేదు దాంట్లో. మేము ఎక్కంలే కానీ చెప్తున్నాం.
సీట్లు దొరుకుతున్నాయా ఫ్రీ బస్సులో మరి?
ఏమన్నా నేను పోతలేను ఏమో మరి.
ఎక్కేటోళ్ళు
అది బస్సులో మేము బండిలో పోయినప్పుడు అయితే బస్సు అయితే నిండా ఉంది. మరి నేనైతే బస్సులో పోతలేను. ఫస్ట్ నేను మిర్యాలగూడెంలో పోయినా కూడా మాకు కార్ మీదే పోతాం మేము. మేము బస్సులో పోతేనే కదా.
మొన్న బతుకమ్మ పండుగ అయిపోయింది కదా, కేసీఆర్ ఉన్నప్పుడు చీరలు ఇస్తుండే, బతుకమ్మ పండుగ
ఆయన మేము చేయం బతుకమ్మ పండుగ కానీ చేసేటోళ్ళు అంటారు బతుకమ్మ చీర ఇయ్యలే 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 అని అందరు అనుకుంటుర్రు అంతే.
ఎట్లున్నాయి అన్న నియోజకవర్గ పరిస్థితులు? బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందా, కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ?
ఇప్పటి వరకు అయితే ఇక్కడ ఉన్నది బీఆర్ఎస్ఏ ఉంది. అదే మెజారిటీ తోటి కొంచెం గెలవగలుగుతుంది కానీ వేరే పార్టీలు వీటికి
ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి ఎమ్మెల్యే ఈ మధ్య కాలంలో చనిపోయారు, ఎన్నికలు వస్తున్నాయి.
చనిపోయారు, అవును.
ఎట్లా మరి గత ఎమ్మెల్యేని గుర్తుపెట్టుకొని ఇప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి
కంపల్సరీ కదా, మునుపు జరిగిన డెవలప్మెంట్ గురించి అయినా దేనికైనా ముందు ఆయనకే ప్రిఫరెన్స్ ఉంటుంది. వేరే పార్టీ వాళ్ళకి ఎలా ఇస్తారు చెప్పండి? ఇప్పుడు కొత్త పార్టీ మారినంత మాత్రం డెవలప్ ఎలా అవుతుంది? ముందున్న శాంక్షన్లన్నీ విఫలం కావాలంటే మొత్తం మళ్ళీ బీఆర్ఎస్ని గెలిపించుకుంటారు.
ఇప్పుడు రెండేళ్ల కాలం పాటు కాంగ్రెస్ చాలా పెద్ద ఎత్తున డెవలప్ చేసిందని చెప్తా ఉన్నారు.
అది చేసింది చేయండి ప్రజలకు తెలుసు. అధికార పార్టీ మా ఒపీనియన్ ఏం చేసింది ఏమో, ఇంతకుముందు జరిగిన డెవలపే ఉంది కానీ ఇప్పటివరకు కొత్తగా చేసిన ఒక పథకాలు కూడా ఏం లేవు, ఏమో అమలు కాలేదు.
ఒపీనియన్ ఏంటి?
ఇక్కడ కరెంట్ అది ఇక్కడ కాదు, అది జరిగింది అక్కడ నుండే కానీ ఉచితంగా ఎవరికో ఒకరికి అనుమ పొందగలుగుతారు కానీ అందరికీ రాలేదు కదా మరి.
ఉచిత కరెంట్ ఇస్తున్నామన్నారు, ఐదు వందల
అంతే.
పెన్షన్లు కూడా పెంచుతామన్నారు, మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు.
పింఛన్లు అనేది ఇదివరకు రాలేదు, ఎవరికి ఇవ్వలేదు. ఆ ఇరవై ఐదు వందలు కూడా మాటే లేదు. అది ఎవరు కొట్లాడే అధికారం ఎవరికి లేదు. వాళ్ళు హామీలు అధిక హామీలు ఇచ్చుకుంటూ వెళ్ళిపోతారు తప్ప ఏది చేసే అమలు కాదు.
నవీన్ కుమార్ యాదవ్ స్థానికుడు కాబట్టి ఆయనకే పట్టం కట్టే అవకాశాలు ఉన్నాయంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు.
అంటే ఉండొచ్చు కొంచెం. ఇప్పుడు వన్ ప్లస్ టూ అన్నప్పుడు పార్టీలు రెండు ఉన్నాయి, ఏకంగా ఒకటే దాని మీద ఆధారపడి ఉండలేరు కదా. జనాలు కూడా వేస్తే వేయచ్చు, ఓట్ల ప్రకారం అంత మెజారిటీ అయితే రాదు, ఎంతో కొంత మెజారిటీ తోటి గెలవగలుగుతారు కావచ్చు. ఎవరో వాళ్ళని ఫస్ట్ లేదంటే సెకండ్, అంతేగాని
ప్రజలు ఎవరి వైపు మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయి?
ఇక దాన్ని ఓ ఇప్పటి వరకు అయితే కొంచెం ఏరియాలో బీఆర్ఎస్కే ఉంది ఎక్కువ పట్టం.
కాంగ్రెస్ పార్టీ
తర్వాత ఏమో చెప్పలేము.
నిజంగా మాగంటి గోపినాథ్ ఇక్కడ సేవలు చేసిండా?
చేశాడు, చేసిండు. చెయ్యండి మీకు అట్లా జనాలు కూడా చెప్తారు కదా, చేసిండు, చేయలేదని కాదు. అందరు
ఉంటుండే మాగంటి గోపినాథ్ ఇక్కడ నియోజకవర్గం
చాలా బాగుంటుండే, ఎవరికి అంత ఇబ్బంది ఏం పెట్టేది కాదు, అన్నీ బాగా చూసుకునేటోడు. లైటింగ్ కానీ, రోడ్లు కానీ, సీసీ రోడ్డు, డ్రైనేజ్ కానీ అన్నీ అందుబాటులో చేసేవారు.
ఆయన.
గెలిచే అవకాశం, ఆయన వైఫ్ గెలిచే
ఇక ఉంటుంది కదా, కొంచెం సింపతి ఓట్లు కూడా రావచ్చు అంతే తప్ప. ఎందుకంటే అభిమానం ఒక్కసారి నేను బీఆర్ఎస్ నుంచి బయటకు వెళ్ళాలంటే వెళ్ళలేరు కదా. కొంత మొన్నటి వరకు తిరిగిన వాళ్ళు ఎవరైనా సరే బయటకు వెళ్ళలేరు. ఎందుకంటే అదే పార్టీలో ఉండి అయినా గెలిపించగలుచుకుంటారు. ఏదన్నా తెలియకపోయినా దాని ముందు సముదాయించి నడుచుకునే దారి చూసుకుంటారు.
ఎవరికా టీఆర్ఎస్ఏ వస్తుంది మళ్ళీ.
అంతేనా?
ఖచ్చితంగా వస్తుంది.
ఏ కాలనీలో ఉంటావు అమ్మ?
ఈ కృష్ణానగర్లోనే. ఇది ఖాళీ పేరు రాదు నాకు ఇది.
ఎన్నేళ్ళ నుంచి ఉంటున్నావు?
మేము ఆరేళ్ళ నుంచి ఉంటున్నామండి.
ఓటు ఎక్కడున్నది మీకు?
ఇక్కడే ఉందండి.
ఏ పార్టీకి వేస్తున్నావు ఓటు?
పార్టీ అంటే ఇప్పుడు ఈయన పార్టీకే వేస్తానండి నేను. ఇప్పుడు ఇప్పుడు మన పోయిన ఆయన పార్టీకి వేస్తాను.
ఎవరి పార్టీ? బీఆర్ఎస్ పార్టీ గోపినాథ్గా. ఎందుకు ఆయనకి ఎందుకు వేద్దాం అనుకుంటున్నావు?
ఏమంటే ఎప్పుడు ఇక్కడికి వచ్చిన కాడి నుంచి బాగా ఆయనే మా అబ్బాయిలా మాట్లాడతాడండి. ఇటు వచ్చిన అటు వచ్చినా ఇంకా ఆయనకే వేస్తాను నేను.
ఆయనే మంచిగా చేస్తుండే, మంచిగా చేస్తుండే,
మంచిగా చేస్తాడు, మంచిగా మాట్లాడతాడండి. మా అబ్బాయిలాగా మాట్లాడేస్తాడండి. ఇక్కడికి బాగా వస్తారండి ఆయన, అందుకే ఆయనకే వేస్తామండి.
మంచిగానే మాట్లాడు. ఇప్పుడు ఆయన లేడు కదా, చనిపోయారు కదా, ఎవరికి వేస్తావు మరి?
ఇప్పుడు ఆయన భార్య ఎక్కుతుంది కదండి, ఆవిడకే వేస్తామండి.
ఆమెకి వేస్తారా? ఎందుకు పనులు మంచిగా చేసేదా మరి గోపినాథ్ ఇక్కడ?
చేసేవారండి, అందరికీ మంచిగా బాగానే చేసేవారంటండి. కానీ మేమంటే పెట్టుకోలేదు, కానీ మాకు ఏం తెలియక పెట్టుకోలేదండి. అందరికీ బాగానే చేసేవారు అనేవారు. ఆయన ఇక్కడ ఫంక్షన్లు గట్టా వచ్చినప్పుడు బాగా మాట్లాడేవాడండి మా అబ్బాయిలాగే. అందుకని మాకు ఇంకా ఆయనకే వేస్తున్నామండి.
ఇటు వచ్చేది ఎప్పుడన్నా?
ఎవరు వచ్చేవారండి ఇక్కడ ఏమైనా ఫంక్షన్లు అయితే వచ్చేవారండి. ఎవరన్నా పిలిస్తే మా ఇంటి ముందే మొన్న ఏదో ఫంక్షన్ అయితే ఒకసారి వచ్చారండి. ఇక్కడ ఫంక్షన్ చేసి మాట్లాడారు. అప్పుడు మాతో మాట్లాడారండి. మా గుమ్మం ముందే కూర్చున్నారండి. అందుకని బాగా అలవాటుగా ఉంటారండి వారు. ఆయన కూడా ఇంకో కార్పెంటర్ అబ్బాయి తిరుగుతాడు కదండి, ఆయన కూడా బాగా తెలుసండి మాకు. ఆ అబ్బాయి గురించి గట్టా ఇంకా ఆయనకనే వేస్తామండి మేము. ఇంకా
నవీన్ యాదవ్ తెలుసా మీకు? నవీన్ యాదవ్
నవీన్ యాదవ్ గారండి.
కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాడు.
కాంగ్రెస్ ఇప్పుడు పోటీ చేసిన ఆయన పోటీ చేస్తున్నారు అన్నారు కానీ మన
ఇంకొక ఆయన ఇంకొక ఆయన పోటీ చేస్తున్నాడు కాంగ్రెస్ పార్టీ, తెలియదా మీకు?
తెలీదండి, ఇంకా రాలేదండి ఎవరు.
ఇటు ఇప్పుడు రాలే ఆయన, తెలియదు
ఇంకెవరు వచ్చినా ఎవరు చెప్పినా మేము ఎవరికి వేయమండి, ఈయనకే వేస్తాం. మాకు ఇక్కడికి వచ్చిన కాడి నుంచి ఈయనే అలవాటు అండి.
అంతేనా?
ఇంకందుకే ఈయనకే వేస్తాం. ఇప్పుడు ఈయన భార్య ఎక్కుతుంది కాబట్టి, మా లేడీ కాబట్టి ఆవిడకే వేస్తామండి.
ఎట్లా ఉంటా ఉంటుండే మాగంటి గోపినాథ్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు?
ఆయన బందరగారితో బాగా సరదాగా ఉండేవాడండి. ఇంట్లో అబ్బాయిలాగే మాట్లాడేవాడండి. ఇక్కడికి వస్తే ఎమ్మెల్యే వచ్చాడని అనేవారు కానండి, ఆయన ఎమ్మెల్యేలాగే ఉండేవాడు కాదు, మామూలుగా మా పిల్లల్లాగే మాట్లాడేసేవారండి. ఆడ కుర్చీలు కాడ కూర్చుని మేము వెనకాల నుంచి ఉండి మాతో గట్టా అంతా బాగా మాట్లాడేవారు.
బాగా మాట్లాడు, పనులు చేస్తుండేనా మరి ఆయన?
అందరికీ చాలా పనులు చేశారని చెప్పారండి. కానీ మేమంటే ఏం పెట్టుకోలేదండి, పెట్టుకోలేదు మాకు తెలియక. ఒక అమ్మాయి తిరుగుతుందండి ఈయనకేయమని, ఆ అమ్మాయి అన్నీ చెప్తుంది. కానీ మేము ఇప్పుడు దాకా ఏం పెట్టుకోలేదండి. ఇప్పుడు నుంచి ఏదైనా పెట్టుకోండి అని మొన్న వచ్చి తిట్టిందండి ఆ పాప. అది సార్ కూడాను తిరుగుతుందండి అమ్మాయి, ఈ గల్లీ అంతా తిరుగుతుందండి.
గెలుస్తుందా మరి మాగంటి సునీత గోపినాథ్ గెలుస్తారా?
ఆ? ఆ, తెలుసండి, ఆయన గెలుస్తారండి.
గెలుస్తారా?
ఆవిడ కంపల్సరీ గెలుస్తుంది మా లేడీస్ కాబట్టి.
నేను పట్టుకుంటా, నేను పట్టుకుంటా.
ఒక ఛాయ్ లేదు, ఒక బీడీ లేదు. తెలంగాణ పార్టీ అని పార్టీ అని అంటున్నారు, ఏమి లేదు అసలు. పింఛన్ వేసినాం, ఒక పేపర్ వేసినాం, మూడు సంవత్సరాలు అయింది, అది లేదు, ఏమి లేదు అసలు. మీ పని కష్టపడితే సత్తా ఏరితే అది తింటున్నాం అంతే, ఏమి లేదు మాకు. అరవై ఐదు సంవత్సరం అయింది,
పింఛన్ వస్తలేదా?
ఏం లేదు. మూడు సంవత్సరం అయింది పేపర్ ఇచ్చినాం.
రాసిచ్చిర్రు కానీ
నాలుగు వేలు ఇస్తా అన్నాడు కదా రేవంత్ రెడ్డి పెన్షన్.
ఆ రామచంద్ర లేదు, గాడిద గుడ్డు లేదు, ఎవరు లేదు, అంతే.
ఎవరు గెలుస్తారు ఇప్పుడు ఎలక్షన్లో? బై ఎలక్షన్ బై ఎలక్షన్
ఇడే రావాలా, ఇడే రావాలి తెలంగాణ, తెలంగాణ.
ఎవరు? తెలంగాణ రావాలి. కాంగ్రెస్ కూడా మంచిగా పనులు చేస్తుండట.
లేవు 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 లేవు, సత్తరు సత్తరు ఇక్కడ ఏమి లేదు.
వాటర్ వస్తలేవు, వాటర్ వస్తారే, వాటర్ కూడా వస్తలేవు. అప్పుడు
వాటర్ కూడా వస్తలేవా?
ఏం లేవు ఏం లేవు ఏం లేవు అసలు ఏం లేవు మాకు.
ఎట్లా పెన్షన్ నాలుగు వేల పెన్షన్ ఇస్తా అన్నాడు రేవంత్ రెడ్డి మరి.
ఎక్కడ మా ఇంటికాడ, మా ఇంటికాడ ఇంటికాడ కుప్ప అయిపోయింది. అది లేవు, ఏం లేవు.
సన్న బియ్యం వస్తలేవా?
సన్న బియ్యం ఇస్తున్నారు,
వాళ్ళకు వస్తున్నాయి, పూర్తిగా లేని వాళ్ళకు.
వస్తున్నాయి, సన్న బియ్యం వస్తున్నాయి వస్తున్నాయి. అది అది మాకు పది కిలో ఇస్తున్నారు, పదిహేను పన్నెండు కిలో అంతే చాలు. అదే పింఛను వేసినాము, అన్నీ వేసినాము, అరవై ఐదు సంవత్సరాలు అయింది, మాకు ఏమి లేదు గతి. మేము కూలి పడి తింటున్నాం. ఇరవై ఏడు సంవత్సరం ముప్పై సంవత్సరాలు అయింది ఉచ్చికి ఇక్కడికి, ఏం లేదు అంతే.
ఇప్పటివరకు పెన్షన్ లేదా?
పింఛన్ లేదు, ఏం లేదు. ఓట్లు కాడు, ఐరన్ కాడు, బోర్డు కాడు, ఏం కార్డు అయితే ఆ కార్డు ఇస్తాను. అదే ఏం లేదు మాకు, అదే చాలు.